తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
ఏం లేదమ్మా, నువ్వు అన్ని మానేసి మా కాలేజీలో మాత్రమే ప్రాజెక్టులు చేయాలి. మా కాలేజీని మాత్రమే డెవలప్ చేయాలమ్మా.
Okay sir.
రేయ్ రేయ్, ఏందిరా? వీళ్ళేనమ్మా, వీళ్ళే నువ్వు మార్చాల్సిన కొత్త టీం వీళ్ళే. కాలేజీలో పేరుకు పైన చెత్త.
ఏంటి సార్?
ఏం లేదులేరా, భూమి కానీ మీకోసమే స్పెషల్గా పిలిపించాం. ఈమె గైడెన్స్లో మీరు ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేయాలి, సరేనా?
సరే sir. Hi, I'm Vivek.
I'm Bhumika.
అబ్బో, అయినా మీరు తెలియని వాళ్ళు ఎవరుంటారండి ప్రపంచంలో?
నువ్వు కూడా తెలియని వాళ్ళు ఎవరు లేరురా ఈ కాలేజీలో. ఇంకా నీకంటే పెద్ద వాడు ఉన్నాడు చెప్పు.
ఏంటి సార్ ఏమన్నారు?
ఏం లేదురా, నువ్వు ఈ కాలేజీకి పెట్టిన తుప్పు అంత ఈజీగా వదలవు కదా అంటున్నా.
సార్, ఇంతకీ వీళ్ళ టాపిక్ ఏంటి?
నువ్వే నా టాపిక్.
అబ్బా
యా, నిన్ను టీవీలో చూసి ఫీల్ అయ్యా, లైవ్ లో చూసి ఫ్లాట్ అయ్యా, నీతో ప్రేమ టాపిక్ ఫిక్స్ చేసి లవ్ టానిక్ లా డైలీ ఓ పెగ్గేసి టైటానిక్ లా నిన్ను జీవితాంతం మోస్తా.
ఒరే ఎదవా, టైటానిక్ హిట్ రా, కానీ లవర్స్ కి అది ఫట్రా. అదొక ఫెయిల్యూర్ లవ్ స్టోరీ, అందులో హీరో చచ్చిపోతాడు రా ఎదవా.
సార్, తన కోసం నేను ఎన్నిసార్లు చచ్చిపోవడానికైనా ready sir.
Shut up, go to hell.
Bus number
ఎల్రా yellow రే ఎల్లండ్రా.
ఏంటి సార్ మీరే పిలిచి మీరే వెళ్ళమంటారు?
ఏంట్రా వీళ్ళు ఎట్లా సతాయిస్తారు? నువ్వు ఎట్లో అట్లా వీళ్ళని పట్టుకొని ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి వీళ్ళను కాలేజ్ నుంచి బయటికి పంపించు తల్లి, సరేనా? రే అజయ్ గాడు ఎక్కడ్రా?
అడుగో సార్.
కాలేజీలో అంత ఇంత బుర్రున్నాడు వాడక్కడే. దా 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 అజయ్. అజయ్ అని మా కాలేజీలో one and only best and sincere student అమ్మా. She Bhumika, your P H D guide.
మీరు యూత్ ఐకాన్ భూమిక గారు కదా? మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నా. ఇలా కలుసుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది మేడం.
Thank you. ఇంతకీ మీ ప్రాజెక్ట్?
సోలార్ ఎనర్జీ మీద పిహెచ్డి చేస్తున్నా.
చాలా ఎనర్జెటిక్ అమ్మా.
ఓ రియలీ? నేను కూడా అదే ప్రాజెక్ట్ లో చాలా మందికి గైడ్ చేస్తున్నాను.
అయితే మీరు మాకు గైడ్ చేస్తే నేను మీలాగా పది మందికి ఇన్స్పిరేషన్ గా ఉంటాను.
సార్, ఇతనికి మీరు వద్దన్నా నేను గైడ్ చేస్తాను, కానీ ఆ చెత్త గ్యాంగ్ ని మాత్రం సారీ.
అరే ఏంద్రా అంత డిఫరెంట్ బిహేవ్ చేస్తాను?
నేనా?
ఆ నువ్వే. ఏంద్రా భూమికరణ ఇట్లా కప్పలెక్కనో చేసినావు, ఐక్యం చూడంగానే వైఫై కనెక్ట్ అయినట్టు అనిపించిందా?
అదేం లేదురా.
ఆ మరి
ఆర్జీలా రివర్స్ స్క్రీన్ పిల్లగా ఉన్నావేంద్ర నువ్వు?
లేదురా.
లేరా. అరే మామా, నా ఫ్రెండ్ విజయ్ అని ఒకడు ఉన్నాడు రా, వాడు అంతే నీలానే ఒక అమ్మాయికి లవర్ ఉన్నాడని కాలేజ్ మొత్తం డబ్బు కొట్టుకుని తిరిగాడు. తీరా అమ్మాయి లేచిపోయింది. అప్పుడే తెలిసింది ఆ లవర్ వాడే అని. నీలానే రా.
ఏయ్ చెల్బే, అరే నాటకాలు ఆడుతున్నావా? లవ్వంటే మీ నాన్న ఏడా కొడతాడని చెప్పి.
ఎవడు ఈడా?
వీళ్ళ నాన్న.
అరే నువ్వు అట్లా చూడకురా, చేతపడిన నమ్ముతా కానీ నిన్ను మాత్రం నమ్మరా పాపి.
అరే పిచ్చినాలా, షార్ట్ సర్క్యూట్ అయితే చచ్చూరుకుంటారా?
ఏమో మామ తిప్పినా పేలింది.
నేను చెప్తాను రా, ఇదిగో ఇది రెసిస్టెన్స్ మినిమంలో పెట్టాలి.
ఏమో మామ.
అర్థమైందా?
ఓకే మామ, నైస్ మామ.
ఏంట్రా ఈ సౌండ్స్?
ఏమో వచ్చినా పేలింది.
అది హారర్ సినిమా రీ రికార్డింగ్.
అయితే ల్యాబ్ నే పేల్చేస్తారా?
హలో, ల్యాబ్ అన్నాక చిన్న చిన్న మిస్టేక్స్ కామన్, దానికి అంత అరుస్తావు ఎందుకు?
రీసెర్చ్ చేయడానికి వచ్చారా, పిహెచ్డి చేయడానికి వచ్చారా?
ఏ పిహెచ్డి చేయడానికి వచ్చిన వాళ్ళందరూ రీసెర్చ్ చేయకూడదని రూల్ ఏమైనా పెట్టారా?
నీ యాటిట్యూడ్ బాలేదు.
కానీ నువ్వు మాత్రం చాలా బాగున్నావు.
మర్యాదగా మాట్లాడు, లేదంటే ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను.
ఓవే, పెద్ద మేధావి.
అరే రఘునందన, నా మిషన్ దొబ్బిందిరో, నేను పవన్ కళ్యాణ్ సినిమా కోతున్నారో. ఈ సినిమా మనకేం రాదు మైండ్కు కంతే.
అరే రే రే, హాయ్ ఫ్యాన్సీ ట్రాన్సీ. మీద మీదకి వస్తుందంటే ఎక్కువ చేస్తుందంటే ఈరోజు. అయ్యి బాబోయ్, ఇంక చోట్లేదే.
మరెందుకు వచ్చావు?
ప్లీజ్ ఏ ట్రాన్సీ, భూమి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్పవే.
కొంచెం ఖర్చు అవుతుంది.
ఖర్చా? ఈ విషయం ముందే చెప్పొచ్చు కదే, సింపుల్గా అయిపోయేది మ్యాటర్. మా నాయనుండగా నాకు డబ్బులు కొదవే లేదు. తీసుకో, మ్యాటర్ చెప్పు.
భూమికి తక్కువ మాట్లాడటం ఇష్టం.
ఓ
భూమికకి డైరీ మిల్క్ చాక్లెట్ అంటే ఇష్టం.
ఓహో,
భూమికి బిర్యానీ అంటే ఇష్టం.
ఆహా,
భూమికి బ్లాక్ కలర్ డ్రెస్ అంటే ఇష్టం.
I see,
భూమికి నేనంటే ఇష్టం.
oh yeah.
కానీ దానికి నువ్వంటే ఇష్టం లేదురా.
అవన్నీ ఫేక్ నోట్స్ తెప్పించి మోహందానా.
ఆహాహాహా, నేను చెప్పింది కూడా ఫేక్ ఇన్ఫర్మేషనే. అవన్నీ నా ఇష్టాలు. పోరా.
ఏదో ఒక రోజు ఆ భూమికని కిడ్నాప్ చేస్తాను.
ఎరా పక్కన అమ్మాయి ఉండగా ఓ చెట్టు గుర్తేస్తున్నావేంటి?
అమ్మాయా ఇక్కడ ఏంటి ఇదా? ఇది ఏ యాంగిల్లో అమ్మాయిలా ఉందిరా?
ఏ డౌటా?
నువ్వు గప్పిన డౌటే ఇప్పిన డౌటేలే.
నీ అయ్యా చూపించాలారా?
అరే మామ నువ్వు ఎప్పుడు గెలికినవరా దాన్ని?
అంత లేదు
రేయ్ మాటలు తినంగా రాని.
అరే
అరే రఘునందనా, అదే అమ్మాయి అంట్రో, దీనికి అన్ని ఉన్నాయి కానీ ఒకటి మిస్ అయింద్రో.
ఏంటిదిరా?
ఆడతనం రో.
నీ అబ్బా.
రఘునందన
ఎక్స్క్యూజ్ మీ, ఆ పువ్వు కావాలి.
అది ఆల్రెడీ జెల్లోనే ఉంది.
నేను జడలో పెట్టడానికి అడుగుతున్నా, చెవులో పెట్టుకోవడానికి కాదు. Thank you.
అరే అది నా బాయ్ ఫ్రెండ్ ఇచ్చిందిరా.
ఇదిగో పువ్వు.
ఏంట్రా నీ ప్రాబ్లం?
నువ్వే నా ప్రాబ్లం.
కొడతా.
నువ్వు కొడితే ప్రాబ్లం స్టార్ట్, అదే పడితే ప్రాబ్లం సాల్వ్. డిసైడ్ చేసుకో.
మారవా నువ్వు?
నేను మారను భూమి.
అయ్యో ప్రిన్సిపల్ పోయాడే, ఎంత పని చేసావు నాయనా, చెప్పకుండా వెళ్ళిపోయావే.
ప్రిన్సిపల్ పోయినందుకు ఏడవకండిరా, మూడు రోజులు సెలవులు.
ఓరు ఎందుకురా ఏడుతున్నా? రూపాయి పాలేచ్చలాగా.
ముప్పై వేలు తీసుకున్నాడు, పోయాడు.
మహానుభావుడు ఒక్క చాయ్కి ఐదు వందలు ఇచ్చేవాడు. అదేం సార్ అని అడిగితే టిప్ అనేవాడు.
ఓరు నాయనా, తులసి తీర్థం గట్ట కాదు, నోట్లో స్ప్రైట్ పోయి ఆయనకి చాలా ఇష్టం స్ప్రైట్ అంటే, ప్రాణం లేచి వచ్చేద్ది. ఇదేంటి?
అబ్బా
ఏంటి కొంత స్ప్రైట్ బతికిపోయాడా ఏంటి?
తీయగుంది. ఏందిరా చక్కెర వేసినారా? ఒరే ఈ ఫాలోయింగ్ ఏందిరా?
ఎందాక నుంచి చచ్చిపోయావు కదేంటి, మళ్ళీ లేచి వచ్చేసావా?
నేను చచ్చిపోవడం ఏందిరా? వీళ్ళకి EAMCET, T CET, K CET exams అన్ని ఉన్నాయని నేనేదో లిఫ్ట్ అడిగి వచ్చాను రా స్వామి.
సార్ మీరు చచ్చిపోయారని కాలేజ్ అంతా మూడు రోజులు సెలవు ప్రకటించా, జెండా కూడా దించేసాం సార్. కావాలంటే చూడండి. మీరేమో అనవసరంగా బతికి చచ్చారు. అట్లా ఉంటది మరి.
నేను చచ్చిపోవడం ఏందిరా?
అవును సార్, మరి వైకుంఠ రథంలో వచ్చారు కదా.
కాదురా, నేను చచ్చిపోయినట్లు కేంద్ర మురళి, నాకు అర్థం కాదు. కాదు ఇదేం బాక్స్ రా, దీని మీద పడుకుంటే చల్లగా నిద్ర పట్టింది లోపల.
సార్ దీన్ని ఐస్ బాక్స్ అంటారు. మీకు కావాలంటే చెప్పండి, ఇంటికి ఒకటి పంపిస్తా.
పర్మనెంట్ గా ప్రిన్సిపల్ గారిని చంపేద్దాం అనుకున్నారేంటి?
అరే మామా
చెప్పరా.
ఖతర్నాక్ ఆడుతున్నారు.
చూస్తున్నాం మామా.
ఈ టైంలో ఐన్స్టీన్ రాసిన కవిత గుర్తుకొస్తా చెప్పనా?
ఐన్స్టీన్ తెలుగులో? అయ్యా
అవునరా, రోజు నాకు ఆయనే రాస్తాడు నిద్రలా.
మా కర్మ చెప్పు తగలడు.
అరే రియా రఘునందన, ఇద్దరు పోరీలు ఖతర్నాక్ ఆడుతుర్రో. అల్ల మన పోరి భూమి ఉన్నది రో. భూమి భూమి మీద ఆడుతుంది కానీ బాల మాత్రం ఆకాశంలో కొడుతాంద్రో.
పొడుగు పొరి పొట్టు పొట్టు దంతాంద్రో, పొట్టి పొరి ఎగిరిగిరి దంతాంద్రో.
ఏహే. ఓహో.
అరే మామ, ఫుట్బాల్ ఎన్ని బాల్ ఉంటాయి రా?
చెప్పరా. ఒకటే కదరా.
నాకు మాత్రం రెండు బాల్ కనబడతానే రో.
ఏంట్రా నీ టార్చర్? సాటన్లా తగులుకున్నావు.
ఏంటి టార్చరా? టార్చ్ లైట్ ఏం కాదు, శాటన్ నన్ను నువ్వు ఏదో రోజు యూటర్న్ తీసుకొని నా లవ్ లో పడ్డం ఖాయం. ఇదా పోలేరమ్మే చెప్పింది.
ఏంటమ్మా అంత కాన్ఫిడెన్సా?
ఇడియట్లో మా అన్నయ్యని చూసావా?
మీ అన్నయ్య ఇడియట్ మూవీలో ఉన్నాడా?
ఆ, రవితేజ అన్నయ్య. అన్నయ్యను రౌడీలు కొట్టిపడేస్తే ఒక అమ్మాయి బ్లడ్ ఇచ్చిందని ఆ అమ్మాయి గుడ్డితో కుంటితో తెలియకుండా లవ్ చేసాడే, అది మా మగజాతి స్పెషాలిటీ డార్లింగ్.
డార్లింగ్ అన్నావంటే పైన పళ్ళు కింద కాళ్ళు విరక్కొడతాను వెతవా.
Any problem?
చూడండి సార్, టార్చర్ చేసి డిస్టర్బ్ చేస్తున్నాడు.
ఏంట్రా ఏం పని లేదా నీకు?
ఏంటి పని లేదా? సైట్ కొట్టే పని మీదే ఉన్నాం కదా సార్.
ఏంట్రా అమ్మాయిల్ని హెరాస్ చేయటమేనా మీ పని?
సరే దీన్ని వదిలేస్తా, నీకు అమ్మాయి ఉంటే చెప్పు, దీన్ని వదిలేసి నీ కూతురు తగులుకుంటా.
బాబోయ్ నీకో దండం, నా కూతురు జోలికి రావద్దు.
ఇదిగో భూమి, నువ్వు పన్నంటే చెప్పు, నిన్ను వదిలేసి దీన్ని తగులుకుంటా. ఇది ఆల్రెడీ నన్ను ట్రై చేస్తుంది, కావాలంటే ట్రాన్సిన్ అడుగు. ఇది ఆ పోలేరమ్మ మీద ఒట్టు. రే పదండ్రా.
ఏంటి వాడు చెప్పేది నిజమా?
అబద్ధమే. నేనెందుకు వాడిని ట్రై చేస్తాను?
నమ్మను. Go to hell.
భూమి వాడు పెద్ద ఈడియటే.
లే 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 మా లే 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 మా లే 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 మా. హాయ్ భూమి.
వివేక్, మళ్ళీ డిస్టర్బ్ చేయడానికి వచ్చావా?
ఇదేంటి లేమ్మా అనగానే లేచిపోతుంది? నా దేవత పోతేనే ఇక్కడ ఈ దెయ్యం ఉందిగా. గాల్లో తేలినట్టుందే, గుండె జారినట్టుందే, తేనె పుట్ట మీద రాయి పెట్టి కట్టినట్టుందే.
అందుకే అది వెళ్ళిపోయిందిరా. మళ్ళీ ఏం స్కెచ్ చేయడానికి వచ్చావు?
ఇన్నాళ్ళు కళ్ళ ముందు దేవతను పెట్టుకుని దెయ్యానికి సైట్ కొట్టానే, అందుకే క్షమించమని అడగడానికి వచ్చాను ట్రాన్సీ. వీలైతే క్షమించు, లేదంటే శిక్షించు, కానీ నన్ను గుర్తించి పోలేరమ్మ తల్లి.
నీ ఓవర్ యాక్టింగ్ కి ఆస్కార్ ఇచ్చినా తక్కువే. నా టైం వేస్ట్ చేయకుండా విషయం ఏంటో చెప్పు బంగారం.
బంగారమా? కరెక్ట్ టైం గుర్తు చేసా ఉండు. తట్టడాయ్. I love you Trancy.
చిచి, గుడ్ న్యూస్ చెప్పి గుడ్ డే బిస్కెట్ ఇచ్చేవాడు నాకు అస్సలు నచ్చడ్రా.
అబ్బో సరే, అలా అయితే ఓ బెట్ వేసుకుందాం మరి.
బెట్టా? ఏంటి?
టేబుల్స్ ని తెలుగులో ఏమంటారో చెప్పు.
దీన్నా?
అవును.
టేబుల్ ని మేజా అంటారు.
టేబుల్స్ ని తెలుగులో ఎక్కాలంటారు బంగారం.
మాకు తెలియదులేరా.
అయినా నువ్వు ఓడిపోయాను పెద్ద దిగులు పడకే. ఇది పట్టుకా, తీసుకో. నువ్వు ఓడిపోయావు కదా, దీన్ని తీసుకెళ్ళి ఆ దయ్యానికి ఇచ్చేసి. అయినా నీ ఓటమిని గుర్తించి నేను కాముగా ఉండలేను కదా, నీకోసం చాక్లెట్ తీసుకొచ్చాను, తీసుకా. గల్లో తేలినట్టుందే, దీనికి తేలినట్టుందే.
హాయ్ భూమి.
హాయ్.
అమ్మయ్యా, ఈ రోజుతో ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి.
రిలాక్స్ అయింది చాలు, వెళ్ళి ఎక్స్టర్నల్స్ కి ప్రిపేర్ అవ్వు.
ఇంకా ఎక్స్టర్నల్స్ ఉన్నాయా?
హే, గ్రీన్ రూబీయే చాలా బాగుంది.
అది నిన్న మా మమ్మీ శ్రావణ మాసం అని కొనింది.
ఒకసారి ఇలా ఇవ్వవా? చాలా బాగుంది.
అవునా? అవునే, బాగుంది.
మా డాడీకి చెప్పి సేమ్ డిజైన్ చేయించుకుంటా. అప్పటి వరకు ఇది నా దగ్గరే ఉంటుంది.
ఓకే.
హాయ్ భూమి.
ఏంట్రా మ్యాటర్?
వచ్చిందిగా మ్యాటర్, ఇంక నా మ్యాటర్ ఎందుకులే.
అసలు నీ టార్చర్ ఏంట్రా?
నీ బ్రెయిన్ కావాలి భూమి.
ఏ తినేస్తావా?
కాదు భూమి, దాన్ని అమ్మేస్తాను.
రేయ్,
ఈయన ప్రిన్సిపల్ మెంటలోడో అర్థమే కాదు.
నిన్న జువాలజీ క్లాస్ మిస్ అయినాను, నోట్స్ ఉంటే ఇవ్వరా?
అది కాదురా, నిన్న ఐదు వేల రూపాయలు ఇస్తాను.
నేనా ఐదు వేలు ఇస్తాను?
ఇచ్చే
లేదనుకుంటా.
బాగా కుదిరారు ఇద్దరు.
కావాల్సిందే.
రే రెండు వేలు ఉందిరా.
ఇచ్చే ఇచ్చే, సచ్చినోడు పెళ్లి
వీడేంటి మరీ ఇలా?
ఏమో.
రేయ్ చెల్లెల్ని జాగ్రత్త చూసుకోరా. ఏ
ఏదో ట్రాప్ లో పెట్టుకుందాం అనుకుంటే చెల్లెళ్ళు అంటూ ఉంటారు. డిప్పం జఫ్ఫాగాడు ఈడెక్కడ తగులుకున్నాడు నాకు. ఏంట్రా అందరూ అవధూతులా తయారయ్యారు? ఏం గాలి సోకిందిరా మీ అందరికి?
ఏం చెప్పాలి మామ, పోకిరప్పుడు టీసీ అప్లై చేసిన పాస్ అయింది లేదు, ఏం లేదు. మా అయ్య ఒక్క రూపాయి అంటాను, ఏం చేయాలరా?
నీ పిహెచ్డి పక్కన పెట్టరా మామ. బీరు తాగి నాలుగు రోజులు అవుతుంది, కొంత ఎండిపోతుందిరా.
అరే మామ ఒక్క బీర్ తీసుకోరా, మనిషికి వచ్చి రాదాం, నువ్వు వెనకపోతాంది.
కుక్క బీరు తాగరా.
అరే ఆ అమ్మాయి ఎలాగ నీకు పడదు, ఇటు చూడు. కనీసం నన్ను ట్రై చేయొచ్చు కదరా.
మామ నీ లవర్ నీకు ఎలాగో పడదు, దీంతో నీకు వర్కౌట్ అవుతుంది.
చెప్పరా.
నా దగ్గర ఒక ఐడియా ఉందిరా.
చెప్పరా.
భూమి బండి కొట్టేద్దాం, రెండు రోజులు ఫుల్ డిచ్ అయిపోవచ్చు.
ఎర్రోడా మస్తు చెప్పినవరా. అరే మామ ఎప్పుడు కొట్టేద్దాం రా?
కొట్టేద్దాం అంటే రేపే కొట్టేద్దాం.
ఓకే మామ. అది నాకు కాటన్ బీర్లు కనబడుతున్నాయి మామ.
నాకు బీర్లతో పాటు మంచి కిల్లకి పీసులు కూడా కనబడుతున్నాయి మామ.
అవునరా. యా యా యా. ఓ
భూమి ఇక్కడే కదరా పట్టుకునేది?
కాదు మామ, కింద పట్టుకుంటది. నీ అయ్యా
కూర్చునేది.
అరే మామ్స్, వచ్చిన పని కానీ కొన్ని ఏంట్రా ఈ మీటింగ్లు? కరెంట్ కరెంట్
రెడీ? ఓకే మామ.
ఓకే
రెడీ.
వన్
వన్
అరే మామ ఏం కొట్టేసినావురా?
సూపర్ కొట్టేస్తారు.
రేయ్!
ఆయరా మామ, ఆయరా పెద్దగుల్లే.
హాయ్రా. హాయ్.
ఏంద్రా మామ ఇంత లేటు?
మారిపోద్దురా మన ఫేటు.
అవునా?
ఇన్నాళ్ళు నన్ను అసహ్యించుకున్న భూమిక ఇవాళ నన్ను కౌగిలించుకోబోతుందిరా.
ఏంట్రోయ్, కల్లో అబ్దుల్ కలాం వచ్చి కలలు కలమని చెప్పాడండి.
నీ మొక్కం రా. నిన్న రాత్రి మనం కొట్టేసిన స్కూటీ కలర్ మార్చేసా, నంబర్ ప్లేట్ పీకేసా. అయినా ఇవాళ మన లక్కేంటో తెలుసా? ఇవాళ ఓలా లేదు, ర్యాపిడో లేదు, మెట్రో లేదు, బస్సు లేదు, ఏం లేవు, అన్ని బంద్రా. ఇవాళ ఎలా అయినా భూమిక దగ్గర ఇంప్రెషన్ కొట్టేయాలి.
ఓ పోరి, ఒకటి చెప్పానా?
చెప్పు.
కృష్ణ అమ్మ దొంగ, చిరంజీవి అడవి దొంగ, ఎన్టీఆర్ యమ దొంగ, ఈడు స్కూటీ దొంగ.
మనల్ని ఎవడరా ఆపేది?
మళ్ళీ వచ్చాడు కొత్తవా.
వీడు నీకోసమే వస్తున్నాడు.
ఏంటి భూమిక, బస్ కోసం ఎదురు చూస్తున్నావా? అవును, నీ స్కూటీ ఉండాలి కదా, ఏమైంది?
నిన్న ఎవడో ఈడియట్ మా కాలేజ్ పార్కింగ్ లో కొట్టేశాడు.
ఓ, మనల్నే అంటుంది. ఆయన ఏం పర్లేదులే, మన భూమికే కదా. పో, నా స్కూటీ తీసుకెళ్ళి భూమిక.
No thanks.
చూడు భూమిక, ఈరోజు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏం లేదు, బస్సులన్నీ స్ట్రైక్, ఎలా వెళ్తావు చెప్పు? నా మాట విని నా స్కూటీ తీసుకెళ్ళు ప్లీజ్.
భూమిక, టైం అవుతుంది, వెళ్దాం.
ఆ, వెళ్ళండి మేడం. అమ్మయ్య, మన ప్లాన్ వర్కౌట్ అయిపోతుంది. ఎస్.
కాలేజ్కి వచ్చి కలెక్ట్ చేసుకో.
మీరు ఎలా అంటే అలాగే మేడం.
దీనికేం తక్కువ లేదు.
అమ్మని వచ్చేసింది. అమ్మా అమ్మా, అమ్మాయి వచ్చేసిందే.
ఎవర్రా?
అదేనే, నేను కాలేజ్లో ఒక అమ్మాయిని ఇష్టపడ్డానని చెప్పాను కదా, అమ్మాయి వచ్చేసింది.
సరే రాని.
సరే అమ్మా, జాగ్రత్తగా హ్యాండిల్ చేయి, నీ ఇల్లు బంగారం గాను.
సరే.
ఆ అమ్మమ్మ, చెప్పడం మర్చిపోయాను, ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, అందులో ఆలివ్ గ్రీన్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి భూమిక. జాగ్రత్త హ్యాండిల్ చేయి, ఓకేనా?
సర్లేరా.
బాగుంది.
ఆగమ్మా ఆగమ్మా, మొదటిసారి మా ఇంటికొచ్చావు, కుడికాలు లోపలికి పెట్టిరా అమ్మా.
మేం లోపలికి రావడం కాదు, వివేక్ని కిందికి పంపించండి, మేము వెయిట్ చేస్తూ ఉంటాం. రా.
ఏంటి ఇంకా రాలేదు?
ముప్పై సెకండ్లో వస్తాడు చూడు.
అదిగో వస్తున్నాడే, నేను వెళ్తున్నా.
ఏ ఆగు, వాడేమన్నా నా లవరా?
హ, అదేంటండి అమ్మ హారతిస్తుంటే అలా వచ్చేసారు?
నీకు మంగళహారతి పాడదామని.
ఆ, నేనేం చేశాను మేడం, పొద్దు పొద్దునే నా మీద పడి ఏడుస్తున్నారు. అయినా స్కూటీ ఇచ్చి హెల్ప్ చేసిందే కాకుండా మళ్ళీ తిరిగి నాకు ఈ దొబ్బులు.
స్కూటీ ఇచ్చి హెల్ప్ చేయలేదు బాబు, కొట్టేసి ఏదో డ్రామాలు ఆడుతున్నావు.
నేనా? నీ స్కూటీనా కొట్టేశానా?
అవును, Honda Activa, fuel economy fifty five kilometres per litre, scooty weight one nought seven kilos, tank capacity five point three litres, seat height seven sixty five mm, maximum speed eighty five kilometres per hour. You know, నేను డైలీ థర్టీ ఫైవ్ కిలోమీటర్ స్పీడ్లో డ్రైవ్ చేస్తా. చాలా? ఇంజిన్ నంబర్ కూడా చెప్పాలా?
వా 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 వా, ఏం చెప్పారు మేడం, ఆదా బర్సే ఆదా బర్సే, భలే కనిపెట్టేశారు.
సరిగా ఇది మీ స్కూటీ అని.
పిచ్చి వేషాలేకు. ఆంటీని చూసి వదిలేస్తున్నా. హారతెచ్చి ఇంట్లోకి రమ్మంటే మా అమ్మలా ఫీల్ అయ్యాను. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. కూర్చోవే.
పదవే.
అయ్యో, అడ్డంగా దొరికిపోయానుగా.
అబ్బా, పోరీలు ఖతర్నాకున్నారు. ఈడెవడు? మావాడే. ఆ మామ.
హలో,
నేను ఎక్కడ ఉండి చెప్పించుకో.
అరే రఘునందన, నువ్వు హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో వెస్ట్లో ఉన్నావు. నా గెస్ కరెక్ట్ అయితే నువ్వు కాలేజ్ క్యాంపస్లో నిల్చొని అమ్మాయిలకి సైట్ కొడుతున్నావురా.
అబ్బా మామ, నువ్వు తోపురే.
నోరు మూసుకొని నువ్వు జల్దీ ల్యాబ్కి హాజరే.
<laughs> సరే మామ, ఇప్పుడే వస్తాను. పోరీలతోటి సెల్ఫీ తీసుకుని వస్తా.
తగలడు.
రఘునందన.
హలో
హలో మామా, నేను ఎక్కడున్నా చెప్పుకో.
ఒరేయ్, ఎక్కడుంటావురా? కుక్కలాగా క్యాంటీన్లో పెడిగ్రీ మేస్తూ ఉంటావు. మూసుకొని ల్యాబ్కి రా.
మనీ అమ్మ.
అయ్యో.
హలో చెప్పరా.
హలో, ఒసే లక్కీ, పిసుకొట్టడానికి ఎవరైనా జెంట్స్ టాయిలెట్కి వెళ్తారే? నీ వెనకున్న వాళ్ళందరూ లక్కీనే, నువ్వు తప్ప.
అయితే వాళ్ళని చూసిర్రా?
నోరు మూసుకుని ల్యాబ్కి రా.
లైట్ తీసుకోరా.
మామా
ఏ
ఏ
పుష్ప మామ.
మామా,
మామా,
మామ నీ బుర్ర హెచ్డి, దిమాకు సినిమా స్కోపు
తెలుసురా. అరే మీ అందరి పాకెట్స్లో నావిగేషన్ బగ్స్ పెట్టాను రా. ఇదిగో రా,
ఆడకాదురా.
నువ్వు రారా.
ఏం పెట్టిండు?
ఇదిగో
ఏ
వెనక్కి తిరిగి
తీబే తీ.
ఉండు, వేస్తా.
ఎప్పుడు పెట్టిండ్రా వీడు నాకు తెలియకుండా?
ఎప్పుడు పెట్టినా మామ?
అరే మనం ఇప్పుడు ఇండియాకే బగ్ పెట్టబోతున్నారా.
నీ దునుకుడు సాటెవ్వరు
నీ దూకుడు సాటెవ్వడు.
సరేరా, దీన్ని నమ్మడానికి మంచి ప్లాన్ చెప్పండి.
గివరు ఉంటారు మామ.
బీర్లు కావాలా వద్దా?
కావాలి మామ.
కావాలి మామ.
మరైతే మంచి ఐడియా చెప్పు.
ఈ కాలేజీలో అమ్మేస్తే?
చే, ప్రిన్సిపల్ గారు డబ్బులు ఇస్తావాడు.
అవును మామ, ప్రిన్సిపల్ మర్చిపోతాడు.
Software company
copy కొట్టేస్తారే ఐడియా చెప్పగానే, వేస్ట్.
మామ మెహందీ ఏరియా మామ.
సూపర్ రా.
అరే నరన్నాలు కూడా ఇటారా.
ఐడియా బానే ఉందిరా. ఎస్, డైలీ వాళ్ళకే రెంట్కి ఇవ్వచ్చు.
కరెక్ట్.
అది కాదురా మావా, ఏ కంపెనీ అన్నారు?
ఏ
ఏ కంపెనీ మావా?
ఏ కంపెనీరా?
అరే ఇగ్లు కంపెనీ మామ.
అదేం కంపెనీరా?
జనక జనకు పాయలు బాజే కంపెనీ.
ఓహో,
అరే ఇడేదో కొంపలు ముంచేటట్టున్నాడు రా.
ఏ నువ్వు ఒకే ఫిఫ్టీ ఫిఫ్టీ దానికి ఏం తెలియదు.
ఏ ఆగండి ఆగండి ఆగండి.
బాసి
హలో, ఎవర్రా? అంకుల్ అంకుల్ చెప్పండి అంకుల్. ఓకే. రే మావా, మా మామ కాల్ చేశాడు రా. భూమికకి నాకు మ్యారేజ్ సెట్ చేసినట్టున్నాడు. అరే రే రే రే, మీరంతా తప్పకుండా ఉండాలి రోయ్, అసలుకే నాకు సిగ్గు ఎక్కువ.
అరే మామ, సిగ్గుపడకు, సీరియస్ గా తీసుకో. భూమికి దగ్గర అవుతావు, లేకపోతే కర్రైపోతావు.
నా టార్గెట్ కి రీచ్ అవుతున్నా, తగ్గేదేలే.
పుష్ప ఎంటికలు సేమ్ అట్నే ఉన్నాయి.
వచ్చేసారా?
Lunch ready uncle.
Lunch ready అవుతుంది. ఈ గ్యాప్ ఇంకేమైనా తీసుకుంటారా?
Juice uncle.
నేను ఆడపిల్లని కాబట్టి ఆరెంజ్ జ్యూస్.
కొడుకుంటే బనానా జ్యూస్ సార్.
పిసుకుడు బత్తాయి జ్యూస్ అంకుల్.
Black coffee.
నాకే వద్దు అంకుల్.
ఓకే ఓకే, అందరి దగ్గరికి నేనే వస్తా, అందరినీ తొక్కే పోతా. ఈలోగా ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం చేసుకుందామా? కూర్చోండి. మీలో వివేక్ అంటే ఎవరమ్మా?
అంకుల్.
ఆహా, నువ్వా? అనుకున్నానులే, టాలీవుడ్ లో మంచి టైమింగ్ ఉన్న హీరోలా ఉన్నావు. కూర్చో కూర్చో.
అంకుల్, నా పేరు జేఆర్జీవి, అంటే జూనియర్ రామ్ గోపాల్ వర్మ. నేను రాబోయే కాలంలో కాబోయే డైరెక్టర్ అంకుల్. ఇంకా నా సినిమా గురించి చెప్పాలంటే, నా సినిమాలో హీరో ఉంటాడు, కానీ హీరోయిజం ఉండదు. అలానే హీరోయిన్ ఉంటుంది, డ్యూయట్ ఉండదు, ఐటమ్ సాంగ్ ఉంటుంది, ఎక్స్పోజింగ్ అస్సలు ఉండదు, లాస్ట్ కి క్లైమాక్స్ ఉంటుంది, ట్విస్ట్ అస్సలు ఉండదు. Super, thank you thank you.
నీ సినిమాలో జనాలు కూడా ఉండరురా, థియేటర్ లో సినిమా మాత్రమే ఉంటది.
ఏంటో ట్విస్ట్, నేనే షాక్ అయిపోయా.
నా పేరు ఆండ్రీ పాల్ సార్.
పాలా?
ఆహా, ఆండ్రీ పాల్ సార్.
ఓ, నీ పేరా?
నాన్నది న్యూజిలాండ్, అమ్మది న్యూజివీడు. నాన్న చేసేది షిప్పుల వ్యాపారం, అమ్మ చేసేది చోపుల వ్యాపారం, అంతే సార్.
నువ్వు తోపురా.
నా పేరు కుక్కరావు అంకుల్.
అబ్బో, ఏం పాటలు?
పాటలు పాడతాను. కమాన్ కమాన్.
పాడు, పాడు. సూపర్.
బాగా మురుగుతాడు అంకుల్.
నా పేరు లక్కీ అండి.
ఏంకి?
Lucky uncle.
ఎవరికి?
లక్కీ.
ఆ, ఏం చేస్తుంటావు?
నాకేం రావండి, నేను దద్దమ్మని.
పెద్దమ్మేం కాదు, కూర్చో. ఎరా అయ్యా.
నా పేరు పద్మశ్రీ రఘునందన్ అంకుల్.
పద్మశ్రీ నువ్వు పెట్టేసుకున్నావేంట్రా?
అంటే
చెప్పు, చెప్పు.
మరీ అంత చెప్పుకోదగ్గ కళాకారుని కాదు uncle.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.